Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వినాయక చవితి పది రోజులు పూర్తి చేసుకుని వినాయక నిమజ్జనం రోజైతే వచ్చేసిందనమాట అండి. సో రాజమండ్రిలో పుష్కరాల రేవు దగ్గర వినాయకుడి నిమజ్జనం ఏ విధంగా జరిగిందో మన వీడియోలో అయితే చూసేద్దాము. సో ఇక్కడైతే చూసారండి, అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. ఒక్కొక్క వినాయకుడిని చిన్న చిన్న లారీల్లోకి ఎక్కించడం, తర్వాత అలాగే మంచి మంచి పాటలతో మేళ తాళాలతో తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా నిమజ్జనం చేయడం అన్నీ జరుగుతున్నాయన్నమాట. సో అవన్నీ కూడా మనం చూద్దాం. సో ఇక్కడైతే ఏంటంటే అండి, వెళ్ళే దారిలో ఇక్కడ బుద్ధుడి పార్క్ చూసాం కదండి. అక్కడ మనం ఏంటంటే వినాయకుడి గుడి కొత్తగా కట్టారనమాట అండి. ఈ రోజు ఓపెనింగ్ చేశారు, చాలా రోజుల నుంచి పెండింగ్ పెట్టి. అది అక్కడ వినాయకుడిని అది ఎలా పెట్టారో లైటింగ్స్ అన్నీ మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, మొత్తం మేము పుష్కరాల రేవు దగ్గర అయితే చాలా రష్గా ఉందన్నమాట అండి. మామూలుగా లేదు, అసలు కాలు పెట్టడానికి కూడా లేదనమాట, అసలు నించోడానికి లేదు, అంతలాగా ఉంది. సో అందుకని చెప్పి ఏంటంటే గోదావరి గట్టుకైతే వద్దామని చెప్పి గోదావరి గట్టుకు వస్తే మేము ఇక్కడ ఉన్న స్టార్టింగ్ గోదావరి గట్టు స్టార్టింగ్ పాయింట్ దగ్గరే ఆగిపోయాం అనమాట అండి. ఇక్కడే మీకు తెలిసిపోతుంది ఎంతమంది జనాలు ఉన్నారు అనేది. ఇంకా ముందుకైతే వెళ్ళడానికి అసలు లేదని మేము ఇక్కడే ఆగిపోయాం అనమాట. ఎన్ని వినాయకుళ్ళు ఉన్నాయండి, ఎంతెంత ముచ్చటగా ఎంత బాగున్నాయంటే వినాయకుళ్ళు. ఎక్కడెక్కడ దూరం ఊర్ల నుంచో కూడా ఇక్కడికి తీసుకొస్తారు కదండి, గోదావరి ఉందని చెప్పి. అందుకని ఎన్ని రకాల వినాయకుళ్ళు ఉన్నాయో అన్ని రకాలు మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అసలు జనం అయితే మామూలుగా లేరండి, మీరే చూస్తున్నారు కదా. గోదావరి గట్టంతా ఇలా కర్రలతో కట్టేశారనమాట అండి, అంటే లోపలికి వెళ్ళడానికి లేకుండా. సో ఇక్కడ క్రేన్ కనపడుతుంది కదండి, ఆ క్రేన్తో ఈ వినాయకుడిని అయితే గోదావరిలోకి నిమజ్జనం చేస్తారనమాట. సో చాలా అందంగా ఉందండి. సో చూడడానికి ఎంతమంది వచ్చారో చూడండి, అసలు ఖాళీ అయితే లేదు. ఇది స్టార్టింగ్ పాయింట్ కాబట్టి ఈ విధంగా ఉందండి. వెళ్తున్న కొద్దీ అయితే అసలు ఇంకా బళ్ళు అవి వెళ్ళడం, ఇంకా మనం వెళ్తే ఇప్పుడు రాలేమన్నమాట, అంత నిండుగా ఉన్నారు జనం అసలు. కానీ చాలా బాగుందండి ఇలా చూడడం. రకరకాల వినాయకుళ్ళన్నీ కూడా మనం ఒక చోట చూడొచ్చు అనమాట. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే అండి మొత్తం ఆ చిన్న చిన్న లారీల్లో వినాయకుడితో వచ్చిన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ కూడా ఈ బయట అయితే ఆపేసి ఓన్లీ వినాయకుడిని వాళ్ళకి సంబంధించిన ఇద్దరిని పంపిస్తున్నారనమాట అండి. సో ఇది వరకైతే ఈ పొడుగు నుంచి ఆ పొడుగు దాకా ఆగిపోయేవండి బళ్ళు కూడాను, అంత రష్గా ఉండేది. కానీ ఈసారి అయితే అలా లేదండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి అనమాట. వచ్చిన వినాయకుడు వచ్చినట్టు లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు, అలాగే ఖాళీ మళ్ళీ ఆటోని లో బయటికి పంపించేస్తున్నారనమాట. చాలా బాగుంది అసలు, చాలా ఫాస్ట్గా కూడా జరుగుతుందండి పని అయితే ఇక్కడ. సో చాలా బాగుంది. ఎందుకంటే ఎమర్జెన్సీలో కావాలని ఫైర్ సర్వీస్ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి నిమజ్జనం అదిని. సో ఇక్కడైతే చూస్తున్నారా, పిల్లలు చాలామంది కనబడుతున్నారండి. ప్రతి చిన్న లారీలో కూడా అంటే వినాయకుడితో పాటు ఆడవాళ్ళు పిల్లలే చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట అండి. ప్రతి చోట కూడా చాలా బాగుంది. అలాగే వినాయకుళ్ళు కూడా ఎంత చూడముచ్చటగా ఉన్నాయంటే అంత బాగున్నాయన్నమాట అండి వినాయకుళ్ళు. మనం వినాయకుడి నిమజ్జనం దగ్గరికి వెళ్తే చాలు మనకి ఏంటంటే ఎంత ఎన్ని రకాల వినాయకుళ్ళు మనం చూడొచ్చు, అన్ని రకాల వినాయకుల్ని మనం చూడొచ్చు అనమాట. చాలా బాగుంది అసలు.
సో ఇక్కడైతే ఇంకా చాలాసేపు నుంచి చాలా వినాయకుల్నే తీసామన్నమాట అండి. పుష్కరాలు రేవైతే అస్సలు ఖాళీ లేదనమాట అండి. అసలు చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు. కానీ ఒక్కొక్క వినాయకుడిని దారంతా ప్రసాదాలు పంచిపెడుతూ అలాగే రకరకాల పాటలతోనూ డాన్సులతోనూ చాలా అందంగా తీసుకెళ్తున్నారనమాట అండి గోదావరి దగ్గరికి. చాలా బాగుంది. ఇంక ఇక్కడ అయితే ఇంకా మా వాడైతే పడుకుండిపోయాడు అనమాట. సరే కదా అని చెప్పి ఆ పుష్కరాల రేవు దగ్గర జనం తగ్గుంటారులే అని చెప్పి అక్కడికైతే బయలుదేరామన్నమాట అండి. ఇంకా చూస్తున్నారా వినాయకుళ్ళు అవి వస్తూనే ఉన్నాయండి. ఇలా కంటిన్యూస్గా త్రీ డేస్ అలాగా నిమజ్జనానికి వినాయకుళ్ళు వస్తూనే ఉన్నాయన్నమాట అండి. సో మనం ఇక్కడ చూసే ఆ టర్నింగ్ నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది అనమాట నిమజ్జనానికి. గోదావరి బ్రిడ్జ్ దగ్గర పుష్కరాల రేవు అని కట్టిన దగ్గర నుంచి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు మాత్రం చాలా ఘనంగా నిర్వహిస్తారనమాట అండి. ఇక్కడ వినాయకుడు మట్టితో చేసిన వినాయకుడు మాత్రమే ఉంటాడండి. కంపల్సరీ రాజమండ్రిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా పుష్కరాల రేవు దగ్గర వినాయకుడు తప్పక దర్శించుకుంటారనమాట. ఇక్కడ అలాగే ఏంటంటే మీకు తెలిసిందే, శివుడు, నంది అక్కడ అభిషేకం చేస్తున్నట్టు ఫౌంటైన్ లాగా చాలా బాగుంటుందండి. అండ్ అలాగే I love Rajamahendravaram అని చెప్పి అది కూడా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా పుష్కరాల రేవు అనేది పెద్ద వ్యూ పాయింట్ అనమాట అండి. పుష్కరాల రేవు దగ్గర గోదావరి హారతులు అవన్నీ కూడా జరుగుతాయన్నమాట. సో చాలా బాగుంటుంది. ఇంకా మా మట్టి వినాయకుడిని అయితే మనం చూద్దాం పదండి. ఇదివరకైతే ఇక్కడ ఉన్నదంతా కూడా డెకరేషన్గా ఇంకా ఇంకా రకరకాల దేవుళ్ళు పెట్టి డెకరేషన్ చేశారండి. ఈసారి అయితే చాలా సింపుల్గా చేశారనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఒక పెద్ద క్లాత్ తీసుకుని దాంతో సింపుల్గా డెకరేట్ చేశారండి. సో వినాయకుడి పక్కనైతే మాత్రం బొమ్మల కొలువులాగా అవన్నీ పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ అలాగే ఇదివరకు అయితే చాలా బాగుండేదండి. మొత్తం ఇక్కడ ఎంత ప్లేస్ ఏరియా అంతా ఉందో అంత ప్లేస్ ఏరియా కూడా మొత్తం అంతా కూడా రకరకాల దేవుళ్ళతో, రకరకాల వినాయకుళ్ళతో, అంటే నాట్యం చేస్తున్న వినాయకుడు, డాన్స్ చేస్తున్న వినాయకుడు, అలా రకరకాల పోజెస్తో పెట్టేవారనమాట. ఇప్పుడైతే బొమ్మల కొలువులాగా పెట్టారు చూడండి, అటుపక్క ఇటుపక్క. అండ్ అలాగే చిన్న చిన్న వినాయకుల నుంచి పెద్ద వినాయకుల దాకా అందరూ ఉన్నారనమాట. అసలైన మట్టి వినాయకుడు అయితే చూసారు కదా ఎంత అందంగా ఉన్నారో. అండ్ అలాగే ఆ మట్టి వినాయకుడు కూడా పసుపు కుంకుమ కాంబినేషన్లో ఉన్నారనమాట అండి. చాలా బాగుంది కదా చూడ్డానికి. ఎప్పుడూ కూడా చాలా ఎత్తున పెట్టేవారనమాట. ఈసారి కూర్చున్న విగ్రహం అయితే పెట్టారు. ఒక్కోసారి ఒక్కో రకంగా ఇక్కడ అలంకరిస్తారనమాట అండి వినాయకుడిని. కానీ వినాయకుడు మాత్రం ఎప్పుడు మట్టి వినాయకుడే ఉంటాడు. సో అలాగా ఇదైతే చూసి కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే ప్రసాదాల సెక్షన్ అయితే వచ్చేసిందండి. సో ఇక్కడైతే కొంచెం ఉప్పుడు పిండి అది పెట్టారనమాట. సో బాగుంది టేస్ట్ అయితే. సో చూడండి మేము కూడా తీసేసుకుంటున్నాం ప్రసాదం. యాక్చువల్గా అయితే అత్తయ్య గారు, అమ్మ, మేము అందరం వద్దాం అనుకున్నాం అనమాట అండి. కాకపోతే ఏంటంటే అత్తయ్య గారికి కొంచెం కుదరలేదు, అందుకని రావట్లేదు అనమాట. సో అమ్మ మేమే వచ్చాము. మా పిల్లలైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యారనమాట అండి. సో గోదావరి అన్నాం కదా, పార్క్కి అయితే వెళ్తామని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. సో అదే ఇవన్నీ తిరిగేసిన తర్వాత ఇంకింటికి వెళ్ళిపోతామని చెప్పేటప్పటికి మాత్రం అదేంటి మనం పార్క్ వెళ్ళమా అని చెప్పేసి డిసప్పాయింట్ అయ్యారనమాట. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నది పుష్కరాల రేవు దగ్గర శివుడిది అనమాట అండి. చాలా బాగుంటుంది. అండ్ అలాగే మీకు బయటకు వచ్చేటప్పటికి రకరకాల ఇంకా పిల్లల ఆట బొమ్మలు కానీ, పెద్దవాళ్లకు ఆభరణాలు కానీ, ఇంకా ఏమైనా తక్కువ లోటు చెప్పండి, ఇలాంటి చోట ప్రతి చోట ఉంటాయన్నమాట. ఇక్కడ ఇయర్ రింగ్స్ మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి, రకరకాలు ఉన్నాయి. సో అందుకని అయితే కొంచెం క్లోజ్లీ మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మిగిలినవన్నీ పెద్దగా తీయలేదండి, ఎందుకంటే చూసారు కదా మా బాబు ఆల్రెడీ భుజం మీద వాలిపోయాడు అనమాట. సో మధ్యాహ్నం నుంచే బయటికి వెళ్తాం వెళ్తామని చెప్పి వాడైతే పడుకోకుండా వెయిట్ చేస్తున్నాడు. ఇదిగోండి ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకునే బొమ్మలు అనమాట. లైటింగ్ డెకరేషన్ అది కూడా చాలా బాగుందండి. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ వినాయకుడిని, రాధాకృష్ణుల్ని, అమ్మవారిని అందరినీ పెట్టారనమాట. అండ్ అలాగే ఇంక ఇవన్నీ తిరిగి తిరిగి నీరసం వచ్చి ఓ చోట కూర్చుండిపోయి బత్తాయి రసం అయితే తాగుతున్నాం అనమాట అండి. ఈ లోపల మా వాడేమో బెలూన్ కొనిపించాడు అనమాట. సో ఏంటంటే వాడైతే ఈ జ్యూసులు అవి తాగడనమాట, అన్ని రకాలు ఇష్టపడాడు వాడు, కొన్ని రకాలే తింటాడు. సో అందుకని ఏంటంటే ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి అయితే లేచేసాడు అనమాట. సో ఎక్కడైనా భుజం మీద ఉన్నంతసేపు ఉంటాడు, కానీ కిందకి దించేమో ఒళ్ళో వేసుకుందామని చూసినా సరే వాడు ఇంకా మెలకు వచ్చేసి లేచి కూర్చుంటాడు. సో అందుకని ఐస్ క్రీమ్ తెచ్చుకోవడానికి అయితే వాడు వెళ్ళాడు అనమాట. అదిగోండి చూడండి వచ్చేసాడు. సో ఇంకా మా పాప అయితే ఐస్ క్రీమ్ చూసి అమ్మ నాకు ఐస్ క్రీమ్ అని చెప్పేసి అడిగిందనమాట. అలా కాదమ్మా తమ్ముడికి అయితే తెలియదు కదా, నువ్వైతే జ్యూస్ తాగితే నీరసం తగ్గుతుంది అని అంటే సరే కదా అని చెప్పి అది ఇంకా సో అది కూడా ఇంకా జ్యూస్ తాగుతుంది అనమాట. సో మా వాడైతే చూసారా ఇంకా బెలూను స్టార్ట్ అనమాట అండి. ఇంకా ఇంటికైతే రాలేదు, అక్కడే పగిలిపోయింది అనమాట బెలూను. ఒరే వద్దురా నాన్న ఇంటికి వెళ్ళేదాకా ఉండదురా అని చెప్పినా సరే వినకుండా కొనిపించుకున్నాడండి. కానీ పాపం అది పోయిందని ఏడ్చాడు చూడండి, మామూలుగా కాదనమాట. పగిలిపోయింది పగిలిపోయింది అని తెగ ఏడ్చాడండి అసలు పాపం. ఇంకోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా I love Rajamahendravaram ఇదనమాట. చాలా బాగుంటుందండి వ్యూ పాయింట్ పుష్కరాల రేవు దగ్గర మనం ప్రతి ఒక్కటి కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. జనాలు కూడా చూస్తున్నారు కదా చాలా ఎక్కువ మందే ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు చెప్పాలంటే మేము గోదావరి గట్టుకి వెళ్ళొచ్చేటప్పటికి తగ్గారు అని చెప్పాలన్నమాట. సో చూసారు కదండి, ఇవండి రాజమండ్రిలో వినాయకుడి నిమజ్జనం విశేషాలు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tune to Kushi sisters. Bye bye.